Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత KRBR bulls Kunduru Rambhupal Reddy గారి సీనియర్ జత అండి. ఈరోజు మిట్టమీదపల్లి గ్రామంలో రావడం జరిగిందండి. మిట్టమీదపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయండి ఈ జత. KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, గుంప్రమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈ గిత్త వచ్చేసి బోడి గిత్త అండి. ఈ గిత్త నల్లమల టైగర్. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. మిట్టమీదపల్లి గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. డ్రా తీశారన్న. డ్రాలో ఆరవ కాడిగా బరిలోకి వస్తాయండి ఈ జత.
మార్కాపురం మండలం మెట్టమీదపల్లి గ్రామంలోని శ్రీ పట్టాభిరామస్వామి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క గ్రామ ప్రజల ఆధ్వర్యంలో.